Petroleum and natural gas regulatory board దేశవ్యాప్తంగా కేటాయించిన 10 రాష్ట్రాల్లోని 22 జియోగ్రాఫికల్ ఏరియాల్లో ఉన్న 62 జిల్లాల్లో Natural Gas సేవలు అందిస్తోంది Megha Gas. ఇలా వాహనదారుల కోసం కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ సేవలు అందిస్తూ ఉండడంతో పాటు గృహ, వాణిజ్య, పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా Piped Natural Gas సేవలు అందిస్తోంది. అయితే మీ ప్రాంతంలో Megha Gas సేవలు కావాలన్నా లేదా ఇప్పటికే PNG కనెక్షన్ తీసుకుని ఉంటే మీ బిల్లులు చెల్లించడానికి లేదా ఇతర సమాచారం కోసం Megha Gas వెబ్సైట్ చూడడం లేదా మీ మొబైల్లోనే Megha Gas App ఇన్స్టాల్ చేసుకుని మెరుగైన సేవలు పొందొచ్చు. ఇలా ఆండ్రాయిడ్ మరియు యాప్ స్టోర్ నుంచి సైతం యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలా మీ మొబైల్ నుంచే Natural Gas సేవలు పొందడంతో పాటు ఎప్పటికప్పుడు విలువైన సమాచారం పొందేలా వీటిని రూపొందించడం జరిగింది.